మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఎలా వచ్చారమ్మా. మీ ఓట్లే ఎక్కువ మంది వేశారు. ఒకసారి మనం ఆత్మపరిశీలన చేసుకుంటే మహిళలే ఎక్కువ ఓట్లు వేశారు. ఎందుకంటే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తారు, అవునా? మనలో చాలా మంది హస్బెండ్స్ కి ఆ అలవాటు ఉంటది. సో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అది నిషేధిస్తానన్నాడు అని మీరు అందరూ ఎంతో మంది నమ్మి ఉంటారు. ఎస్పెషల్లీ స్లమ్ ఏరియాస్ లో ఉండే వాళ్ళు ఆ చీప్ లిక్కర్ కి బానిసై ఐదు వందలు ఏదో కూలీ చేసిన పని ఏదో డబ్బు ఇంటికి వస్తుంది, నా బిడ్డలకు మంచి చదువు చదివించగలుగుతాం, మంచి స్కూళ్ళలో పెట్టగలుగుతాం, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, నా కొడుకు తాగడం మానేస్తారని అనుకుంటారా లేదా? ఈరోజు చీప్ లిక్కర్ని తీసుకొని వచ్చి అత్యధిక రేట్లకు అమ్ముతూ మీ జీవితాలను ఇబ్బంది పెట్టాడా లేదు? మీ పుస్తల తాళ్ళు తాకట్టు పెట్టి సైతం మందులకు బానిస అయిపోయి ఉన్నారు. మళ్ళీ వాళ్ళని బాగు చేయడం కోసం హాస్పిటల్కి వెళ్తున్నారా లేదా? అక్కడ మళ్ళీ బాధలు. చాలా మంది నాకు తెలిసిన అమ్మాయిలమ్మ చిన్న వయసులో భర్తను కోల్పోయి ఉన్నారు ఆ చీప్ లిక్కర్ వల్ల, వాళ్ళ తండ్రిని కోల్పోయి ఉన్నారు. కనుక మహిళలు మీకు వీలైనంత వరకు మహిళల్ని మోటివేట్ చేయండి. మెయిన్ గా మనం సంసారం చక్కదిద్దుతాం. సో అలాంటిది మద్యపాన నిషేధం చేస్తానన్న మాట ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలమ్మా? చాడలతో చీపున్న తరం కూడా ఇప్పుడు మళ్ళీ ఏం మాట్లాడుతున్నాడు? టూ థౌసండ్ నైన్టీన్ మేనిఫెస్టో మీరు గమనించండి, మేము మళ్ళీ తీసి మీకు పంపిస్తాం. సంపూర్ణ మద్యపాన నిషేధం ఇంప్లిమెంట్ చేస్తే ఎలక్షన్ ముందుకు వస్తాను అన్నాడు. ఈ రోజు ఏమంటున్నాడు? సంపూర్ణ మద్యపాన నిషేధం పక్కకు పోయి నియంత్రణ అంట. కనుక మీరు ప్రతి ఒక్కరు ఆలోచించండి. మళ్ళీ మీ ఇళ్ల కాడికి వచ్చి వైసీపీ వాళ్ళు నిషేధిస్తామంటే చెప్పులు చాట్లు ఎత్తుకోండి. నిషేధం జరగదమ్మా. రెండు వేల ఇరవై ఐదు I mean ఇప్పుడు కాదు, ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలకు దాన్ని అప్పు చేస్తున్నాడు. ఇరవై ఐదు సంవత్సరాలకి ఆ అప్పు తీర్చాలంటే ఇప్పుడున్న ఖజానా ఉండే పరిస్థితిలో తీర్చలేము. సో అటువంటి అబద్ధపు హామీలు ఇచ్చి చీప్ లిక్కర్ అందుబాటులోకి తెచ్చి మీ భర్తల మీ బిడ్డల ఆరోగ్యాన్ని పాడు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మీకు కావాలా? ఇక్కడ తిరుపతి ఎత్తుకుంటే say no to drugs. Say no to drugs అంటే ఏంటంటే ఇక్కడ గంజాయి ఆ మత్తు ద్రవ్యాలను మేము నిషేధిస్తాము. బ్యాన్ ఉంటా చూసుంటాం మీరు. నిజంగా నిషేధిస్తున్నారమ్మా తిరుపతిలో? మీకు తెలిసే ఉంటుంది, స్లమ్ ఏరియాస్ లో, యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో గంజాయి బానిసలు అయిపోయినారు బిడ్డలు. ఆ మత్తులో ఏం చేస్తున్నారు అర్థం కాదు, అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. మన చిత్తూరు జిల్లాలో ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారమ్మా. పసి బిడ్డలు, చదువుకుంటూ కాలేజీకి వెళ్ళిన బిడ్డలు మిస్ అయ్యారు. మనకు ఆవేదన ఉండద్దా? మనం ఏం చేయాలి ఆవేదనని? ఏ బటన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు నొక్కి మన నెత్తిన కూర్చున్నాడో ఆ బటన్ నొక్కి ఇంటికి పంపించాల్సిన బాధ్యత ఎవరి పైన ఉంది? మహిళల పైన ఉంది. దయచేసి మీరు ప్రజల్లోకి పోయినప్పుడు మహిళలుగా జాబ్ క్యాలెండర్ లేదు, మద్యపాన నిషేధం లేదు, ఇంకోటి గంజాయి విచ్చలవిడిగా ఇరవై ఐదు కేజీల టన్నుల గంజాయి వచ్చింది ఏపీలోకి. జగన్మోహన్ రెడ్డి గారి హస్తం లేకుండా వచ్చి ఉంటుందా? ఇక్కడ ఉన్న అధికార పార్టీ హస్తం లేకుండా గంజాయి ఇక్కడ చలామణి అవుతుందా? ఆలోచించి ప్రతి ఒక్క ఓటని ప్రభావితం చేయండి. కళ్ళ కట్టినట్టు చూపించండి మేనిఫెస్టో. మేము గవర్నమెంట్ మీకు సప్లై చేస్తాం ఆ మేనిఫెస్టోలు కూడా. అబద్ధపు హామీలు నమ్మకండి. వచ్చిన ఒక్క అవకాశాన్ని కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకుంటే ఐదు సంవత్సరాల బంగారు భవిష్యత్తుని పవన్ కళ్యాణ్ గారు, సిబిఎన్ గారు, మోడీ గారు మీకు అందించబోతున్నారు. ఎస్పెషల్లీ ఇక్కడ ఆరణి శ్రీనివాస్ గారు అభ్యర్థిగా ఉన్నారు. మనందరి మహిళల పక్షాన ఆయన ముందుకు వచ్చి ఏదైతే గంజాయి నిర్మూలనకి ఏం చేయాలో ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మేము ప్రభుత్వంలోకి రాగానే చేస్తాం. ఆ మాట నేను ఇస్తున్నాను ఒక మహిళగా.
ఒక మహిళ నేను నమ్ముతున్నాను, ఆయన చేస్తాడు, నా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. మీరు నమ్మి ప్రతి ఒక్కరు ఒకే మాటపైకి వచ్చి, మనమందరం మహిళలు ఒక తాటిపైకి వచ్చి మనం క్యాంపెయినింగ్ లో తీసుకోవాల్సిన అంశం మద్యపాన నిషేధం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి అబద్ధపు హామీ. జాబ్ క్యాలెండర్, ప్రతి యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉన్నాడు, ప్రతి యాభై ఇంట్లో బిడ్డకు ఒక జాబ్ ఉందా ఈ రోజుల్లో? వాలంటీర్ ఉద్యోగాలు జాబ్లు అమ్మా. మీ చెత్త పన్ను తీసుకొని మీ దగ్గర నూట ఇరవై రూపాయలు దాన్ని వాలంటీర్ జీతాలుగా ఇస్తున్నాడు. ఆలోచించి మీకు ఓటనే ఆయుధాన్ని కరెక్ట్ గా వినియోగించుకుంటే మీ బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుంది. ఒక్క కంపెనీ రాలేదు, మీ బిడ్డలు వలస వెళ్ళాలా, మీ ఇంట్లో ఉండి సుఖంగా మీరు చేసిన తిండి తిని మీ కళ్ళ ముందు ఉండాలా మీరు ఆలోచించుకోండి. ఆర్ఎన్ శ్రీనివాస్ అన్నకు ఓటేసి గెలిపించుకుంటేనే తిరుపతి బాగుపడుతుంది. మేము మాటిస్తున్నాం ఈ మాట మీకు. అబద్ధపు హామీలు ఇప్పటికైనా నమ్మడం మానేయండి. డబ్బులు ఇస్తే తీసుకోండి, ఓటు మాత్రం జనసేనకి వేయండి.